ప్రతి ఒక్కరిని ప్రత్యేకపరచుకున్నందుకు నీకు వందనాలు. ప్రతి ఒక్క జీవితంలో నీ యొక్క అభిషేకాన్ని ఇచ్చి నీకు ఇష్టమైన పాత్రలుగా తయారు చేసి యేసయ్యా నీ రాకడలో ప్రతి ఒక్క కుటుంబము వాడబడులాగున పరిశుద్ధాత్మ నీవు సహాయము దయచేస్తున్నందుకు నీకు వందనాలు. యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ దేశంలో నివసించడానికి నువ్వు ఇచ్చిన వీసాను బట్టి, ఉద్యోగమును బట్టి నీకు వందనాలు. యేసు ప్రభ, ఆదివారము నీ సన్నిధిలోకి రావటానికి, తండ్రిని ఆరాధన చేయటానికి నీవు సహాయము దయచేసినందుకు నీకు వందనాలయ్యా. సెలవు లేకుండా ఉన్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుంటున్నా. Abu Dhabi, Baniyas, Musaffah, United Arab ఎమిరేట్స్లో ఉన్నటువంటి నీ బిడ్డల అనేక ప్రాంతాల్లో, అరబ్ ఎడల్లో, దూర ప్రాంతాలలో ఆరాధనకు రాలేక, సెలవు లేక నిస్సహాయ స్థితిలో ఉన్న వారందరి ఎడల కృప చూపి సెలవు ఇచ్చి మందిరానికి వచ్చి తండ్రి చేసిన మేలులను, ఉపకారములను జ్ఞాపకం చేసుకోవటానికి, కృతజ్ఞతలు చెల్లించటానికి, ఆరాధన చేయటానికి పరిశుద్ధాత్ముడ నీవే సహాయము భవిష్యత్తులో చేయబోచినందుకే నీకు వందనాలయ్యా. సంఘ బిడ్డలను నీ చేతుల్లో సమర్పిస్తున్నాను. సంఘ బిడ్డలకు ఇచ్చినటువంటి భర్తలను, వారి భార్యలను, వారి తల్లిదండ్రులను, వారి పిల్లలను, వారి కుటుంబాల్లో ఉన్నటువంటి అమ్మమ్మ, నాయనమ్మ, తాతయ్యలను, వృద్ధులను నీ చేతుల్లో సమర్పిస్తున్నాను. ప్రతి కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి బలహీనత, ప్రతి సమస్య, ప్రతి శోధన యేసు ప్రభు నామములో తీసివేస్తున్నందుకై తండ్రి నీకు వందనాలయ్యా. యుఏఈ దేశం యొక్క అధికారులను, పాలకులను, ప్రజలను నీ చేతుల్లో సమర్పిస్తున్నాను. అన్ని దేశాలను, అన్యులందరినీ నీ చేతుల్లో సమర్పిస్తున్నాను. యూరోప్ నీ చేతుల్లో పెడుతున్నాను. యుఎస్ఏ, కెనడాను నీ చేతుల్లో సమర్పిస్తున్నాను. ఏషియా ఖండాన్ని నీ చేతుల్లో పెడుతున్నాను. ఆఫ్రికా నీ చేతుల్లో పెడుతున్నాను. ఆస్ట్రేలియా నీ చేతుల్లో పెడుతున్నాను. అంటార్క్టికా నీ చేతుల్లో పెడుతున్నాను. మిడిల్ ఈస్ట్ నీ చేతుల్లో పెడుతున్నాను. అన్ని దేశాలలో ఉన్న అన్యులందరి ఆత్మీయ నేత్రాలు తెరిచి రక్షణలోకి, విశ్వాసములోకి పరిశుద్ధాత్ముడా నీవే నడిపిస్తున్నందుకు, సర్వసత్యములోకి నడిపిస్తున్నందుకే నీకు వందనాలయ్యా. యేసు సజీవుడు, యేసు దేవుడు, యేసు దేవుని కుమారుడు అని వారు వినటానికి, విశ్వసించటానికి, యేసయ్య రాజ్యము చేరటానికి యేసయ్య శక్తిగల నామంలో అన్యుల ఆత్మీయ నేత్రాలు తెరవబడునుగాక. పరిశుద్ధాత్ముడా నీవే సహాయము దయచేస్తున్నందుకు వందనాలు. అన్ని దేశాల్లో, భారతదేశంలో జరుగుతున్న హింస యేసు ప్రభు నామంలో ఆ హింసలో బంధించబడినటువంటి ఈ యొక్క బిడలకు భద్రత, సేవకులకు, సంఘాలకు భద్రత, కాపుదల, విశ్వాసములో బలవంతులు అగుదురుగాక. తండ్రి చిత్తము నెరవేరునుగాక. ఆటంకాలు యేసు ప్రభు నామంలో తొలగిపోవునుగాక. భారతదేశం నీ చేతిలో సమర్పిస్తున్నాను. అన్ని రాష్ట్రాలను నీ చేతిలో సమర్పిస్తున్నాను. ఎలక్షన్ల సమయంలో యేసు ప్రభు నువ్వు ఎన్నుకున్నటువంటి వ్యక్తులు ప్రధానమంత్రిగా, కేంద్ర రాష్ట్ర మంత్రులుగా, ముఖ్యమంత్రులుగా, ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా ఎన్నుకోబడుదురుగాక. ప్రజలకు నీ కృప, నీ ఆలోచన అనుగ్రహించి ఎలక్షన్లో సరి అయిన వ్యక్తిని ఎన్నుకోవటానికి, సంఘ అభివృద్ధి కొరకు, సంఘ క్షేమము కొరకు, ఆత్మల సంపాదన కొరకు అనుకూలమైన చట్టాలు యేసు ప్రభు నామములో నిర్మించబడునుగాక.
సంఘానికి వ్యతిరేకముగా పనిచేసేటువంటి ప్రతి ఆయుధము యేసు ప్రభు నామములో తొలగిపోవునుగాక. ఈ బండ మీద నా సంఘాన్ని కడతాను, పాతాళపు ద్వారాలు దాని ఎదుట నిలువనేరవు అని సెలవిచ్చినందుకే నీకు వందనాలయ్యా. ఆత్మల సంపాదనకు వ్యతిరేకముగా, సంఘ అభివృద్ధికి వ్యతిరేకముగా నిర్మించబడే ప్రతి శాసనాన్ని, ప్రతి అధికారాన్ని, ప్రతి ప్రభుత్వాన్ని యేసు ప్రభు నామములో తొలగిపోవునుగాక. తండ్రి నీకు వందనాలు. యెరూషలేమును నీ చేతిలో సమర్పిస్తున్నాము. అన్ని దేశాల్లో ఉన్న యూదులను నీ చేతిలో సమర్పిస్తున్నాము. ఇంకా 300 మంది యేసయ్య బందీలుగా అన్యుల చేతిలో ఉన్న వారికి విడుదల యేసునామములో కలుగునుగాక. యూదులకు భద్రత, క్షేమము, రక్షణ యేసయ్య శక్తిగల నామములో కలుగునుగాక. ఇంకా పరీక్షలు రాయించిన పిల్లలకు నీ జ్ఞానము, జ్ఞాపక శక్తి, నీ ఆలోచన, నీ భద్రత కలుగునుగాక. పరీక్షలు రాసిన వారిని బట్టి నీకు వందనాలు. ఇచ్చిన మంచి మార్కులను బట్టి నీకు వందనాలయ్యా. నూతన క్లాసులు ఈ గల్ఫ్ దేశాల్లో ప్రారంభమైన సందర్భంలో నువ్వు కృప చూపి మంచి స్నేహితులు, మంచి ఉపాధ్యాయులు వారికి నీ పిల్లలకు నీవు అనుగ్రహిస్తున్నందుకు నీకు వందనాలు. పిల్లల భవిష్యత్తును, చదువులను, ఉద్యోగాలను, వివాహాలను యేసు ప్రభు నామములో ఆశీర్వదిస్తూ ఉన్నాను. ప్రతి ఒక్క విశ్వాసి కుటుంబంలోని పిల్లలందరూ కూడా యేసయ్య పని కొరకు బలమైన సాధనాలుగా వాడబడుదురుగాక. యేసయ్య నీకే మా కృతజ్ఞతలు. యేసు ప్రభు సంస్థకి ఇచ్చినటువంటి, సంస్థలో ఉన్నటువంటి సంఘాలను, పాస్టర్ యానిసన్ శామ్యూల్ని ప్రెసిడెంట్ నీ చేతిలో పెడుతున్నాను. వైస్ ప్రెసిడెంట్ పాస్టర్ ఏలియా జేకబ్ని, ఈ దేశంలో ఉన్న 26 సంఘాలను, యేసు ప్రభు అన్ని భాషల్లో ఉన్న సంఘాలను, అన్ని ప్రత్యేకంగా 57 దేశాలలో ఉన్న 1700 సంఘాలను నీ చేతుల్లో సమర్పిస్తున్నాము. సంఘ బిడ్డల కుటుంబాలలో, గ్రామాలలో ఉన్న ప్రతి సంఘాన్ని నీ చేతుల్లో సమర్పిస్తున్నాను. ప్రతి భాషలో ఉన్న సంఘాన్ని, యూపీఎఫ్ నాయకులను, సంఘాలను నీ చేతుల్లో పెడుతున్నాను. ఆఫ్రికా మిషనరీ ట్రిప్ని యేసు ప్రభ 22వ తారీఖు నుంచి మే 3వ తారీఖు వరకు జరగబోచినటువంటి ఆఫ్రికా మిషన్ ట్రిప్ నీ చేతుల్లో పెడుతున్నాను. ఇండియా దేశం నుంచి వస్తున్నటువంటి సేవకులను నీ చేతుల్లో పెడుతున్నాను. పాస్టర్ యేసు ప్రభ రవి ప్రసాద్ గారిని బట్టి నీకు స్తోత్రాలు. పాస్టర్ పృథ్వీరాజ్ గారిని బట్టి నీకు స్తోత్రాలు. ప్రమోద్ బాబు గారిని బట్టి నీకు స్తోత్రాలు. వేజెండ్ల రాజశేఖర్ గారిని బట్టి నీకు స్తోత్రాలు. యేసు ప్రభ కర్రా జోసెఫ్ గారిని బట్టి నీకు స్తోత్రాలు. యేసు ప్రభ వరప్రసాద్ గారిని బట్టి నీకు స్తోత్రాలు. రమేష్ గారిని బట్టి నీకు స్తోత్రాలు. రొనాల్డ్ రాస్ని బట్టి నీకు స్తోత్రాలు. సేవకులందరినీ కూడా నీ చేతుల్లో పెడుతున్నాం. ఆఫ్రికాలో ఉన్నటువంటి పాస్టర్ జాన్ వవేరో గారిని బట్టి, అక్కడ నుండి మమా లూసీని బట్టి, సేవకుల సదస్సును బట్టి, ఈ యొక్క మిషనరీ ట్రిప్ను బట్టి నీకు వందనాలు. నీ కాపుదల, నీ భద్రత, సమృద్ధి యేసు ప్రభు నామంలో కలుగును గాక. ప్రతి ఆటంకము, ప్రతి శోధన సమస్య యేసు ప్రభు శక్తిగల నామంలో తొలగిపోవును గాక. ప్రతి నెల ఒక దేశంలో సువార్తను ప్రకటించడానికి కావలసిన అభిషేకము యేసయ్య నామములో కలుగును గాక. అన్ని ఖండాలకు, దేశాలకు సంఘ బిడ్డలు, సంఘ బిడ్డల కుటుంబాలు, ప్రతి ఒక్కరూ, ప్రతి విశ్వాసి వెళ్ళుదురుగాక.
యేసయ్య నామములో మార్గములు తెరవబడును గాక. సంఘములు కట్టడానికి అభిషేకము కలుగును గాక. ఈ దేశములో సొంత స్థలము, బిల్డింగు యేసయ్య నామములో కలుగును గాక. ప్రతి రాష్ట్రములో, ప్రతి దేశములో సంఘములు కట్టడానికి కావలసిన అభిషేకము, సర్వలోకములకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించడానికి, విశ్వాసులను యేసు ప్రభువుకు శిష్యులుగా తయారు చేయటానికి దర్శనము, భారము, అభిషేకము యేసయ్య నామములో కలుగునుగాక. ప్రతి ఆటంకము యేసయ్య నామములో తొలగిపోవునుగాక. క్రీస్తు యేసు రక్తంలో మా జీవితాలను ముద్రిస్తున్నాము. యేసు ప్రభుని ఒప్పుకొనుచున్నాము. అనారోగ్యముతో బలహీనంగా ఉన్న ప్రతి ఒక్కరి ఎడల కృప చూపి యేసయ్య పొందిన గాయాల ద్వారా స్వస్థత ఇచ్చి సాక్షులుగా నిలబెట్టుచున్నందుకు నీకు వందనాలు. గర్భవతులకు నిండు సమయంలో సుఖవంతమైన కాన్పు కలుగును గాక. సంతానం లేని వారికి బహుమానము యేసునామములో కలుగును గాక. వివాహం చేయాలని ఆశపడుచున్నటువంటి పిల్లలందరూ నీ చేతుల్లో సమర్పిస్తున్నాను. తల్లిదండ్రులను నీ చేతుల్లో పెడుతున్నాను. మంచి ప్రార్థనా పరులతో, విశ్వాసులతో యవనస్తులకు వివాహము కాని యవనస్తులందరికీ కృప చూపి మార్గాలు తెరవబడి వివాహం అన్ని విషయంలో ఘనమైనదిగా, ఆశీర్వాదకరముగా ఈ సంవత్సరమే నీవు సిద్ధపరుస్తున్న సంబంధాలను బట్టి, ప్రార్థన విశ్వాసులను బట్టి, భాగస్వాములను బట్టి నీకు వందనాలు. తల్లిదండ్రులు ఎవరైతే కోరుకుంటున్నారో, నా కుమారుడికి కుమార్తెకు వివాహము జరగాలని ఆశపడుచున్నారో, వారి కుటుంబాలలో వారి పిల్లలకు వివాహములు యేసు ప్రభు నామంలో జరుగునుగాక. సంఘ బిడ్డల మనవులను, మా జీవితాలను, సంఘములను, ప్రతి సంఘాన్ని, ప్రతి సేవకుణ్ణి, మా జీవితాలను, విన్నపములను యేసు ప్రభు నామంలో సమర్పించి, అనాథలను, విధవరాలను, వృద్ధులను, అంగవైకల్యము కలిగిన వారిని, చెరసాల్లోని ఖైదీలను నీ చేతుల్లో సమర్పిస్తూ, సంఘ అభివృద్ధి, సంఘ విస్తరణ యేసు ప్రభు నామంలో కలుగునుగా కానీ ప్రకటిస్తూ, మా మనవులను సమర్పించి విశ్వాసముతో ప్రార్థించి ఆశీర్వాదాలను యేసు ప్రభు శక్తిగల నామములో పొందుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. షాలోమ్.